గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను పోలీసులు అరెస్టు చేశారు. గన్నవరం దగ్గరలో ఆయనను అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. ఈ సందర్భంగా వంశీని గన్నవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇప్పటికే వంశీని పట్టుకునేందుకు కొన్ని బృందాలను ఏర్పాటు చేసినట్లు సమాచారం. వంశీ అరెస్టు తెలుగు రాజకీయాల్లో సంచలనమైంది. గత హయాంలో మంగళగిరిలోని tdp ప్రధాన కార్యాలయంపై దాడి జరిగిన సంగతి తెలిసిందే. అప్పట్లో అధికారం ఉన్న వైసీపీని ఇది చేసిందని tdp ఆరోపించింది. అయినా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వం మారడంతో కేసు పరిణామాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు కొంతమంది అధికారులను సస్పెండ్ చేశారు. దీనికి సంబంధించి ఇప్పటివరకు 18 మందిని పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పుడు అందరి దృష్టి వల్లభనేని వంశీమోహన్ పై పడింది. అతని కోసం కొన్ని పోలీసులు బృందాలు వెతుకుతున్నాయని, వీలైనంత త్వరగా అరెస్టు చేసే అవకాశం ఉందని వార్తలొచ్చాయి. ఈ కేసులో ఆరోపణ ఉన్నందున వంశీని ఈ రోజు అరెస్టు చేసినట్లు సమాచారం. వంశీ ఏపీలో లేరని, ఫలితాలు వెలువడిన తర్వాత హైదరాబాద్కు మకా మార్చారనే అభిప్రాయం వ్యక్తమైంది. ఫలితాల అనంతరం వంశీ రాష్ట్రంలో లేకపోవడంతో మాజీ ఎమ్మెల్యేను పట్టుకునేందుకు పోలీసు బృందాలను హైదరాబాద్కు పంపారు. tdp టికెట్పై గెలిచిన వంశీ ఆ తర్వాత జగన్ పిలుపుతో వైసీపీకి దగ్గరయ్యారు. ఆయన గత టర్మ్లో చంద్రబాబును, tdpని టార్గెట్ చేశారు. మంగళగిరిలోని tdp కార్యాలయంపై దాడి చేసిన గుంపును ఉసిగొల్పినట్లు ఆరోపణలున్నాయి. అయినా అతనిపై ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కొత్త ప్రభుత్వం వచ్చినందున కేసు వేగంగా కదులుతోంది. వంశీ అరెస్టుతో ఈ కేసు సంచలనంగా మారింది.